అనేది ఈరోజు దేశంలో కాదు సార్ ప్రపంచంలో కూడా ఒక ఆదర్శం సార్ మీరు తీసుకున్న ఈ యజ్ఞంలో మేము కూడా అందరం కూడా భాగం పంచుకుంటాం సార్ చాలా మంది ఇంట్రెస్ట్ గా ముందుకు వస్తున్నారు సార్ మీరు కొన్ని కుటుంబాలు దత్త తీసుకున్న తర్వాత తీసుకుంటామని అందరూ కూడా ఆదర్శం ముందుకు వస్తున్నారు సార్ అట్లాగే మినికొండ నియోజకవర్గాన్ని పల్నాడు జిల్లాని ఒక హార్టికల్చర్ గా కూడా తీర్చిదిద్దడానికి మేము ఒక ప్రణాళిక తీసుకున్నాం సార్ ఎందుకంటే పండ్ల తోటల వల్ల ఆదాయం బాగా ఉంది మేము పర్యస్ ఉంటే దాని వల్ల ఇరవై వేలు ఇరవై ఐదు వేలు ముప్పై వేలు మించి ఆదాయం రావట్లేదు నీళ్లు ఎక్కువ ఖర్చు అవుతుంది ఆదాయం తక్కువ వస్తుంది అందువల్ల ఫామ్ ఆయిల్ తోటల్ని హార్టికల్చర్ తోటలు కూరగాయ పంటలని బాగా ప్రోత్సహిస్తున్నాం సార్ దాని మీద హార్టికల్చర్ డ్రిప్ ఇరిగేషన్ ఒక మీటింగ్ పెట్టాం సార్ ఎంప్లాయీస్ అందరికి రైతులు కలిపి ఒక మీటింగ్ కూడా పెట్టాం సార్కొండో తారీఖు ఎగ్జిబిషన్ చెప్పినట్టు ఆర్థిక ప్రగతికి ట్వంటీ ఫార్టీ సెవెన్ ఆర్థిక ప్రగతికి బాటలో వేయడానికి మార్గంగా మేము ఎంచుకున్నాం సార్ రైతులందరినీ ఒక ఆర్థిక ప్రగతిలో ముందుకు తీసుకెళ్తే అప్పుడు మా మాకు అగ్రికల్చరే మా ప్రాంతంలో ఎక్కువ వేస్ ఇక్కడ అందువల్లే రైతులు ప్రోత్సహిస్తున్నాం సార్ ఈ హార్టికల్చర్ హబ్ గా తీర్చిదిద్దడం ద్వారా మా రైతుల తాత్సర ఆదాయం పెంచుతాం సార్ ఇది మేము ఒక ఒక లక్ష్యంగా తీసుకున్నాం సార్ చాలా సంతోషం గారు నేను చెప్పింది చెంజూస్ ఇలాంటి పూర్వస్థలి పూర్ని మీరు అలా చేసుకున్నారు ఒక ఆనడు ఫ్యామిలీ వెలుగుంటి థ్యాంక్ యూ సార్ మీరు ట్రస్ట్ కూడా ఇప్పటికే చాలా కార్యక్రమాలు చేస్తున్నారు ఈ కార్యక్రమం మీరు తెలుసుకుని ముందుకు వచ్చారు ఇక్కడ మీ రెండు బాధితులు క్రియేట్ చేశాం అందులో నైన్ మెంబర్ టీమ్ ఉన్నారు ఒక నోడల్ ఆఫీసర్ ఉన్నారు లారెడ్ డిపార్ట్మెంట్ కాలేజ్ వాళ్ళు ఉన్నారు తదితరులు గారు ఇంట్లో పక్కన మీకు ప్రొఫెషనల్ పెట్టాం కొత్త కొత్త ఆలోచనలు కోఆర్డినేట్ చేయడానికి అదే సమయంలో ఒక ఐదు మంది టీమ్ కూడా పెట్టాం వీళ్ళు కాకుండా ఎంఆర్ఓలు ఎంపీఓలు మిగిలిన సెక్రటరియట్ ఆ ఇరిగేషన్ అగ్రికల్చర్ హార్టికల్చర్ వెలుపడి ఉంటారు ఇక్కడ రెండు పాయింట్లు మీకు ఒకటి స్వర్ణాంధ్రప్రదేశ్ విజన్ టూ జీరో ఫోర్ సెవెన్ ఏమేం చేయాలో ఎమ్మెల్యేలతో కోఆర్డినేట్ చేసుకోవడం యాక్షన్ ప్లాన్ ఎగ్జిక్యూషన్ రెండో పక్కన పీ ఫోర్ సొసైటీ జీరో పవర్టీ ఎట్లా చేయాలి మనం అనుకున్నటువంటి బంగారు కుటుంబాలు హార్టికల్చర్ అలా చేసుకోవడం దీనికి మీకు అంత ప్రకాధి ఉంది మీరు ఎంత ఎంతమంది మార్గదర్శనం చేసుకురాగలిగితే ఎంతమందిని స్ఫూర్తిదాయకంగా తయారు చేయగలిగితే ఆమె